Friends, I P L పదిహేడవ సీజన్ సక్సెస్ఫుల్గా ముగిసింది. అసాధారణ ప్రదర్శనతో పూర్తి ఆధిపత్యం చెలాయించిన కోల్కతా నైట్ రైడర్స్ ఛాంపియన్గా నిలిచింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో సమిష్టి ప్రదర్శనను కనబర్చి ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచి కోల్కతా నైట్ రైడర్స్ మూడవసారి ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడింది. ఇదిలా ఉంటే మరోవైపు ఈ సీజన్లో దారుణంగా విఫలమైన మరొక టీం Mumbai indians. ముంబై ఇండియన్స్లోని కెప్టెన్సీ మార్పు నిర్ణయం ఆ జట్టుకు తీరని నష్టం చేసింది. పద్నాలుగు మ్యాచ్ల్లో కేవలం నాలుగు విజయాలు మాత్రమే నమోదు చేసి పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. ఐపీఎల్ టోర్నమెంటులోనే అత్యధిక టైటిళ్లు గెలిచిన Mumbai indians ఈ సీజన్లో మాత్రం పదో స్థానానికి పడిపోయింది. కెప్టెన్సీ మార్పుతో జట్టు రెండు విభాగాలుగా విడిపోవడం, స్టార్ ఆటగాళ్లు ఫామ్ కోల్పోవడం ఈ జట్టు వైఫల్యాలకు కారణమైంది. ఇక రెండు వేల ఇరవై ఐదు సీజన్కు ముందు మెగా వేలం జరగనుంది. దాంతో జట్లన్నీ పూర్తిగా మారిపోనున్నాయి. ఇప్పటి వరకైతే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి సంబంధించిన రిటైన్ పాలసీ ఫైనల్ కాలేదు. కానీ ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు మెగా ఆక్షన్ ప్రకారం అయితే ఫ్రాంచైజీలు గరిష్టంగా నలుగురి ఆటగాళ్లను మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముగ్గురు భారత క్రికెటర్లు, ఒక విదేశీ క్రికెటర్ లేదా ఇద్దరు భారత క్రికెటర్లు, ఇద్దరు విదేశీ క్రికెటర్లు ఉండొచ్చు. టీమ్స్ పర్సు వాల్యూ పెంచే అవకాశం ఉంది. అయితే కొన్ని ఫ్రాంచైజీలు రిటర్న్ చేసుకునే ఆటగాళ్ల సంఖ్య ఎనిమిదికి పెంచాలని కోరుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. రిటర్న్ పాలసీ రూపొందించిన తర్వాత ఆయా ఫ్రాంచైజీలు వదులుకునే ఆటగాళ్లపై క్లారిటీ రానుంది. ఒకవేళ నలుగురు ఆటగాళ్లకు మాత్రమే అవకాశం ఇస్తే Mumbai indians కెప్టెన్ హార్దిక్ పాండ్యాతో పాటు సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రాలను రిటైన్ చేసుకునే అవకాశం ఉంది. వయసు రీత్యా రోహిత్ శర్మకు Mumbai indians వీడ్కోలు పలకొచ్చు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు అనంతరం rohit sharma రిటైర్మెంట్ తీసుకుంటాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే రిటెన్షన్కు జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ అంగీకరిస్తాడా అనేది కూడా సందేహంగా మారింది. ఒకవేళ వారు గనక ఇతర జట్లలోకి వెళ్తే వారికి కెప్టెన్సీ పగ్గాలు దక్కే అవకాశం ఉంది. ఆ దిశగా ఆలోచిస్తే ఈ ఇద్దరు కూడా ముంబై ఇండియన్స్కు దూరం కావచ్చు. ఏది ఏమైనా Mumbai indians రిటైన్ చేసుకునే ఆటగాళ్లు ఎవరా అనేది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ రోహిత్ శర్మను కూడా తీసుకోవాలని భావిస్తే అతనితో పాటు హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రాలను రిటైన్ జాబితాలో ఉండవచ్చు. అయితే రిటైన్ పాలసీ ప్రకారం నలుగురు క్యాప్డ్ ప్లేయర్లకు అవకాశం ఉండదు. అదే జరిగితే ముంబై ఇండియన్స్కు ముగ్గురే మిగులుతారు. ఫ్రెండ్స్, rohit Sharma ముంబై ఇండియన్స్లోనే కొనసాగుతాడా లేదా అనేటువంటి విషయంపై మీ అభిప్రాయాలను మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.